ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా వెంటనే ఓంకారాన్ని తాకు బిడ్డ, నీకోసం ఒక అద్భుతం ఎదురు చూస్తుంది, అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నా బిడ్డవైన నీ కోసం ఓ చక్కటి వార్త తీసుకొచ్చానమ్మా. ఈ క్షణమే వినిచూడు. ఎప్పుడైతే నువ్వు ఓంకారాన్ని తాకావో అప్పుడే నీకొక అద్భుతాన్ని చేసి చూపిస్తాను తల్లి. నువ్వు ఇతరులా కాకుండా నీలా నువ్వు జీవిస్తున్నావు. అందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉందమ్మా. అలా అని అలానే ఉంటూ నువ్వు ఎన్నో విజయాలు సాధించాలి అని నీతో పాటు నేను కూడా కోరుకుంటాను బిడ్డ. నన్నే నమ్ముకొని నాకు తోడుగా నా బాబా ఉంటే చాలని నిర్ణయం తీసుకున్నావు కదా, అలాంటి నీకు గెలుపు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. నువ్వు అనుకున్నవన్నీ కూడా చేరుతాయి. అది ఎంత కష్టమైనా సరే తల్లి, నిన్ను వచ్చి చేరుతాయి. అలా చేరేలా ఈ తండ్రి చేస్తాడమ్మా. నీకు కావాల్సింది జరిపించి నీకు అందిస్తాను. ఇక నీ జీవితంలో అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి బిడ్డ. అలా జరగాలంటే నువ్వు కాస్త నిదానంగా ఆలోచించి అడుగు ముందుకు వేయాలి. కాస్త ఓపిగ్గా ఉన్నావంటే చాలు, నువ్వు ఎదురు చూసే గెలుపు నీకు చేరుతుందమ్మా. ఇప్పుడు నీ మనసులో మొదలవుతున్న ఆలోచనలతో సమస్యకు ముగింపు ఇస్తే విజయం నీ సొంతమవుతుంది తల్లి. కాస్త జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. అన్నీ నేను చెప్పినట్లు జరిపిస్తాను బిడ్డా. అలాంటిది నీ చెయ్యి నేను ఎందుకు వదులుతాను చెప్పమ్మా. ఇకపై ఎవరూ కూడా నీ నుంచి ఏమీ తీసుకెళ్లలేరు. ఏది కూడా నీ నుంచి దూరం చేయలేరు తల్లి. అది ఏదైనా సరే, ఎవరైనా సరే నీ దగ్గరికి రావాలంటే ముందు నన్ను దాటి రావాలని తెలుసుకో. ఇక నీకు ఇవ్వబోయే బహుమతిని ఎవ్వరూ కూడా ఆపలేరు. నీ ఇప్పుడు నీ మనసు కాస్త గందరగోళంగా ఉందమ్మా. కాబట్టి ఒంటరిగానే ఉండు బిడ్డా.
అదే నీ మనసు కాస్త బాధగా ఉంటే మౌనంగా ఉండు. ఇవి రెండు కూడా నీకు ఎన్నో నేర్పుతాయి తల్లి. అలానే నీకు ఒక గాయాలకి మందులా పనిచేస్తాయి. ఏది కూడా కష్టమని మాత్రం భయపడొద్దు బిడ్డా. ఏం జరిగినా సరే అంతా నా మంచికే అనుకో. అప్పుడు నీకు దారి కనిపిస్తుంది. ఇంకొక విషయం చెప్పనా తల్లి, ఈ ప్రపంచమంతా కూడా నాకు ఎవరూ లేరని, అంటే నాకు ఎదురు లేరని విర్రవీగుతున్న వారికి ఆఖరికి ఏమీ మిగలదమ్మా. తండ్రి బంధం దూరం అవ్వగానే నీ కుటుంబంలో కలహాలు ఏర్పడ్డాయి కదా. నువ్వు మాత్రం అందరినీ మంచి చేసుకో, అందరి మేలు కోరు. ఈ ప్రపంచంలో ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాల్సింది కదా తల్లి. కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా సరే దాన్ని వదులుకోకు, ఉపయోగించుకోమ్మా. అది నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఇప్పుడైనా సరే బాగా ఆలోచించుకో, నిర్ణయం తీసుకో. కాలం మారే కొద్దీ నువ్వేంటో అందరికీ తెలుస్తుందమ్మా. ఇప్పుడు నువ్వు ఆశలు పెంచుకుంటే రేపు బాధపడాల్సి వస్తుంది బిడ్డ. కాబట్టి నీ ఆశల్ని అదుపులో పెట్టుకో. నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ పని చేసినా బాగా ఆలోచించి చెయ్యు, ఎవ్వరినీ పట్టించుకోవద్దు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవమ్మా. అస్సలు భయపడకు బిడ్డా. నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు నిన్ను హేళన చేస్తూ నిన్ను కిందికి లాగాలని చూస్తూ ఉన్నారు. అలాంటి వారితో జాగ్రత్తమ్మా. అలాంటి వారిని చూసి అస్సలు భయపడకు. అసలు జీవితం అంటే ఇలానే ఉంటుందమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఎలా ఉండాలో నీ తండ్రి నేర్పిస్తాడు. నీ వెనక నీడలా నేనున్నాను తల్లి. నీతో ఉన్నానని తెలియక అందరూ కూడా నీ వెనకాలే గోతులు తవ్వుతున్నారు. దిగులు పడకు, అన్నిటినీ కూడా నేను సరిచేస్తాను కదమ్మా. నీకు విజయాన్ని నేను అందిస్తాను. నిన్ను నీ జీవితంలో నేను గెలిపిస్తాను తల్లి. నీ తప్పులు చూపేవారిని అస్సలు పట్టించుకోవద్దు బిడ్డా. ఓపిగ్గా ఉండు చాలు. అందరికీ నేను సమాధానం చెప్తాను. నీకు ఎప్పుడు కూడా శుభమే జరుగుతుందమ్మా. నువ్వు పంచే ప్రేమ పెరిగి పెద్దయి నీ దగ్గరికి వస్తుంది. నీ మంచి మనసుతో ఎప్పుడు కూడా మంచి జరుగుతుందమ్మా. ఇంకా ప్రశాంతంగా ఉండు. ఈ తండ్రిపై భారం వేసి ముందుకు నడువు. ఇక నీకు తిరుగులేదు తల్లి. ఏ పని చేసినా అందులో విజయమే సాధిస్తావు. నీ తండ్రి ఆశీస్సులతో ఉన్నత శిఖరాలు అధిరోహించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తావు బిడ్డా. ఎప్పుడైతే నీ సాయి తండ్రి చెప్పగానే ఓంకారం తాకమనగల తాకావో అప్పుడే నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పోయాయమ్మా. నీకొక అద్భుతాన్ని, ఒక బహుమతిని, అవకాశాన్ని ఒక అందిస్తున్నాను తల్లి. అదే నువ్వు సద్వినియోగం చేసుకుని నువ్వు జీవితంలో ఉన్నతంగా ఎదగాలి బిడ్డా. నువ్వు మాత్రం కష్టాల్లో ఉన్నవారికి తోడుగా ఉండాలని అనుకుంటున్నావు కదా. నిన్ను ఇప్పుడు ఎవరైతే కష్టాల్లో ఉన్నప్పుడు విడిచిపెట్టారో వారిని ఎప్పుడు కూడా తలుచుకోవద్దు. అయితే నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకు తోడుగా నిలబడిన వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకోమ్మా. వారికి ముందు ముందు ఏదైనా సరే నీ ద్వారా సహాయం కావాలి అనుకున్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక సహాయం అందించడంలో మాత్రం నువ్వు వెనకడుగు వేయొద్దు.
కొన్నిసార్లు ఇతరుని అదుపు చేయడానికి ప్రయత్నించడం కన్నా మన చెవులు మనమే మూసుకోవడం చాలా ఉత్తమం కదా. కాబట్టి మీ లక్ష్యం యొక్క వెలుతురులో మీ ప్రయాణం చక్కగా సాగించండి. సమస్యలు చీకటితో కాదు, నీ జీవితానికి మరెవరో రథసారథి కాదు, నీ జీవితానికి నువ్వే రథసారథి బిడ్డ. ఎలా మార్చుకోవాలి, ఎలా మలుచుకోవాలన్నది అదంతా కూడా కేవలం నీ చేతిలోనే ఉంటుంది. తే చేయవలసిన పని గురించి తెలుసుకోవడం నీ బాధ్యత అవుతుంది. అలాగే చెయ్యవలసినటువంటి వాటి గురించి నేర్చుకోవడం నీ శిక్షణ కూడా అవుతుందమ్మా. ఈ రెండు కూడా సక్రమంగా ఉపయోగిస్తే నీకు దొరికే గొప్ప గెలుపు కాబట్టి ఈ రెండింటిని కూడా సక్రమంగా ఉపయోగించుకో. ఈ పోరాటంలో ఎన్ని కోల్పోయినా కానీ మౌనంగా ఉండు బిడ్డా. సమాధానం చెప్పేటటువంటి రోజంటూ ఒకటి వస్తుందని తెలుసుకో. నీ ఓపిక అనేది నిన్ను తలెత్తుకునేలా చేయాలే కానీ ఎవరు ముందో తలదించుకునేలా కాదమ్మా. సహనాన్ని ఎప్పుడు కూడా ఒక హద్దంటూ ఉంటుంది కదా, ఆ సహనమైతే నీకు ఉంటుంది తల్లి. నిన్ను ఎవరో మోసం చేసిన వారి పట్ల నువ్వు సహనంగా ఉండనవసరం లేదు. వారికి బుద్ధి వచ్చే విధంగా నువ్వు చేయాల్సినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. సమస్యలు ఎన్ని ఎదురైనా సరే సర్దుకుపోగానే సహనాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. అలాగే సమస్యలు నీకోసమే సృష్టించిన వారి కోసం మాత్రం మర్చిపోవద్దు. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఇవ్వాలి కదా. కాబట్టి నీ విజయం వైపు నువ్వు బాటలు వేస్తూ ఉండు. ఇక ఈరోజు మీ ఇంట్లో జరగబోయే దాని గురించి తెలిస్తే నువ్వు ప్రత్యేకంగా నీకోసం ఒక మంచి సమయం రాబోతుందమ్మా. ఈరోజు సాయంత్రం నీకంటూ నీ జీవితానికి సంబంధించినటువంటి గమ్యానికి అడుగులు వేసే విధంగా మంచి శుభవార్త నీ చెవున పడేలా చేస్తాను తల్లి. నాపై నమ్మకంతో ఇన్నాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాను బాబా. ఏం చేసినా పట్టుకునేటటువంటి నాకు భగవంతుడు తోడుగా ఉంటే ఏం జరిగినా కూడా ముందుకు వెళ్ళేటటువంటి ఒక మంచి ధైర్యం నాకంటూ నువ్వు ప్రసాదించమని నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు బిడ్డా, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.